హలో అండి, welcome to our channel Pracha Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు మామిడి పళ్ళతోటి మామిడి తాండ్ర వేస్తున్నానండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో మామిడి తాండ్ర వేసి పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను. సీజన్ అయిపోతుంది కదండి, ఇవి లాస్ట్ కాయలు అన్నమాట. వీటితోటి మళ్ళీ మామిడి తాండ్రతో వేసుకుంటున్నాను. నేను తీసుకున్నవి కలెక్టర్ కాయలు, అమ్మాళ్ళ చెట్టువి. వీటిని కొంతమంది తోతాపూరి కాయలని కూడా అంటారు కదండి. మామూలుగా తాండ్రంటే బయట అమ్మేవాళ్ళు ఎక్కువగా ఇవే కాయలు వాడతారు అనుకుంటండి. ఇవి వద్దనుకుంటే మనం బంగినపల్లి రసాలు ఇంకా వేరే ఏ కాయలతోనైనా తాండ్ర చేసుకోవచ్చు. ముందు మామిడికాయలని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. తర్వాత కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే కాయను పీల్ చేసి అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకపోతే ఈ కాయలు బాగానే పండాయి, పైన తోలు కూడా పీలర్తో లాగినా సరిగ్గా రావట్లేదు. ఇంకా అందుకని డైరెక్ట్గా కోసి మిక్సీ గిన్నెలోనే వేసుకుంటున్నాను. మామిడి పండు కట్ చేస్తున్నప్పుడు మాత్రం చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేయడం అదో ఆనందం ఎవరికైనా సరే. మామిడి పళ్ళు మాత్రం చాలా బాగున్నాయండి, బాగా పండిపోయి మంచి రంగులో ఉన్నాయి, ఎంత బాగున్నాయోనండి. ఇలా కట్ చేసిన మామిడి పండు ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గరిటెతోటి మామిడి పండు ముక్కలు మిక్సీలో వేసుకున్నానండి. నేను అన్ని కాయల్ని ఒకేసారి కట్ చేయలేదు, మనకి ఎంత గుజ్జు అవసరమో అంతే తీసుకున్నాను. ఈ మామిడి పండు ముక్కల్లో తీపికి సరిపడగా పంచదారని వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నేను 3 స్పూన్ల వరకు పంచదార వేసి మిక్సీ పట్టాను. చూడండి ఎంత మెత్తగా అయిందో, అసలు పల్ప్ అనేది లేకుండా బాగా మెత్తగా అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు మామిడి తాండ్ర వేసుకోవడానికి ఒక స్టీల్ ప్లేట్ తీసుకుంటున్నానండి. బయట అయితే పెద్ద చాపేసి చాప మీద లేయర్ లేయర్లు వేసి కట్ చేసి అమ్ముతారు. మన ఇంట్లో అలా చాపలేమి ఉండవు కదా, ఇంకా ప్లేట్లోనే వేసుకోవాలి. మొన్న నేను ప్లేట్ కాకుండా ప్లాస్టిక్ పేపర్ మీద వేసానండి. అసలు ఎంతమంది అన్నారో ప్లాస్టిక్ వాడకండి అని, ఇంకా అందుకని ఇప్పుడు స్టీల్ ప్లేట్లోనే వేసుకుంటున్నాను. దీని తర్వాత ఇంకా కొద్దిగా తాండ్రని బెల్లంతో కూడా చేద్దాము. ముందు ప్లేట్కి నెయ్యి రాసుకుని మామిడి తాండ్ర వేసుకుని ప్లేట్ అంతా సర్దుకుని చక్కగా గరిటతోనే చేయి పెట్టకుండా సర్దుకుని మంచి ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్ పైన దుమ్ము ఈగలు అవి వాలకుండా ఉంటాయని జల్లెడ వేసుకుంటున్నాను. ఒక క్లాత్ లాంటిది ఏమైనా వేసుకోవచ్చు, అది మన వీలుని బట్టి. నేనైతే జల్లెడే వేసి వదిలేసానండి, ఎండ బాగా తగులుతుందని. ఇంకా బెల్లం తాండ్ర కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 2 కప్పులు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టుకుని వేసి ఆ బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి. నేను పాకం లాంటిది ఏమీ పెట్టట్లేదు. ఇంకా ముందులాగానే మామిడి పండును ముక్కలుగా చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని బెల్లం కరిగిన తర్వాత వేసుకోవాలి. ఇంకా గరిటెతోటి అడుగున మాడిపోకుండా నిదానంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది, అసలు బాగోదు. అలా బెల్లంలో మామిడి పండు గుజ్జు వేసి ఉడికించినప్పుడు తరకలు తరకల కింద ఉంటుందండి. అదంతా బాగా కలిసేలాగా ఉడకబెట్టుకోవాలి. అది ఉడికిన తర్వాత బాగా చిక్కబడిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ గుజ్జునంతా బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతే మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని మామిడి పండు గుజ్జు వేసుకుని ప్లేట్ అంతా పరుచుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి.
నేను బెల్లం తాండ్రను ఒక గిన్నెలో కాకుండా 3 గిన్నెల్లో వేసుకున్నానండి, తొందరగా ఆరిపోతుందని. నెక్స్ట్ డేకి ముందు రోజు వేసిన తాండ్ర బాగా ఆరింది. ఇంకా రెండో రోజున కూడా అలాగే ఆరిన తాండ్ర మీద ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇలా మన దగ్గరున్న మామిడి పళ్ళని బట్టి, ఎండను బట్టి ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు వేసుకోవచ్చు. ఇలా 2 రోజులకు అవి ఆరిపోతాయండి. మన దగ్గర ఎక్కువ మామిడి పళ్ళు ఉన్నాయనుకోండి, ఎక్కువ లేయర్లు వేసుకుంటే అచ్చం మనం కొనే తాండ్రలాగా బాగా మందంగా వచ్చిద్ది. తక్కువ లేయర్లు అయితే తక్కువ మందంగా వచ్చిద్ది. టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. ఇంకా మామిడి పండు గుజ్జు వేయడం ఆపేసిన తర్వాత ఒక రోజంతా ఎండలో పెడితే మొత్తం బాగా ఆరిపోతుందండి. ఇదిగోండి మామిడి తాండ్ర ఆరిపోయింది. ఒకటి బెల్లం మామిడి తాండ్ర, ఒకటి పంచదార తాండ్ర. అది కూడా పచ్చిది, పొయ్యి మీద పెట్టి వండంది. ఇవి కలర్ కూడా దేనికదే సపరేట్గా తెలిసిపోతున్నాయండి. ఇంకా ప్లేట్కి నెయ్యి రాసాను కదా, చాకుతోటి ఒక మూల నుండి లేపి తీస్తే చక్కగా ఊడొచ్చేసింది. నెయ్యి వేయకపోయినా కూడా వచ్చేసిద్దేమో అండి. ఈసారి ఎప్పుడన్నా నెయ్యి లేకుండా కూడా వేసి చూడాలి. ఇది బెల్లం తాండ్ర. నేను ఎక్కువ లేయర్లు వేయలేదు, 3 లేయర్లే వేశాను, అందుకే పలచగానే కనబడుతుంది. ఇదేమో పంచదార తాండ్ర, తెలిసిపోతుందండి, లైట్ కలర్లో ఉంది. ఇది కొంచెం మందంగానే ఉంది. ఇది ఒక ప్లేట్లోనే వేశాను కదా, అందుకని 5 లేయర్లు వేశాను. కట్ చేసి తీస్తే బాగానే వచ్చేసింది. తాండ్ర అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మన ఇష్టం అండి, రోల్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. ఎలాగైనా తినేదే కదా. మా వాళ్ళైతే ఎప్పుడు ఎండుతుందా ఎప్పుడు తిందామా అని చాలా వెయిటింగ్ అండి. వాళ్ళకి మామిడి తాండ్ర అంటే ఎంత ఇష్టమో. ముందేసిన మామిడి తాండ్ర కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఇలానే బెల్లం తాండ్ర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇవిగోండి బెల్లం తాండ్రకి పంచదార తాండ్రకి తేడా తెలిసిపోతుంది. ఇలా మనం ఇంట్లోనే మామిడికాయలు తెచ్చుకుని మనమే మామిడి తాండ్ర చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా మనం హెల్దీగా పెట్టిన వాళ్ళం కూడా అవుతాము. ఇంకా నేను బెల్లం తాండ్ర బాగుంటుందా పంచదార తాండ్ర బాగుంటుందా అన్న దానికోసం నేను రెండు తిన్నానండి. నాకైతే పంచదార తాండ్ర నచ్చింది. ఇంకా దాన్ని పొయ్యి మీద పెట్టలేదు, పచ్చిదే ఎండబెట్టాం కదండి, అందుకనే మామిడికాయ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. బెల్లం కూడా బాగుంది, కాకపోతే స్టవ్ మీద పెట్టి కుక్ చేసిన మూలాన కొంచెం టేస్ట్ మారింది. అయినా బాగుందండి. కాకపోతే ఇలా బెల్లంతో చేసింది తినడం ఇదే ఫస్ట్ అనమాట. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంది. రెండు బాగున్నాయండి. మనం ఏది బయట కొనుక్కుని తిన్న తాండ్ర మాత్రం ఇంట్లో వేసుకున్నదే బాగుంటుందండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకుని పిల్లలు అడిగినప్పుడు లేదా మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తీసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మామిడి తాండ్ర ఎలా వేసాను అన్నది కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.